జరిగిన ఉపాధ్యాయుల సభలో కేటీఆర్ ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు ఇక్కడి ఉపాధ్యాయుల మీద నమ్మకం లేకే గుంటూరుకు అమెరికాకు వెళ్లి చదువుకున్నారని ఎద్దేవా చేశారు తాను ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఈ స్థాయికి చేరానన్నారు సీఎం రేవంత్ రెడ్డి ఉపాధ్యాయులు విద్యార్థులకు మార్గ నిర్దేశకులని తెలంగాణ భవిష్యత్ తమ చేతుల్లో కాదు ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉందన్నారు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ముప్పై వేల పాఠశాలల్లో ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారని అదే పది వేల ప్రైవేటు పాఠశాలల్లో ముప్పై మూడు లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారని సీఎం చెప్పారు ప్రైవేటు పాఠశాలల్లో ప్రభుత్వ టీచర్ల కన్నా గొప్ప టీచర్లు ఉన్నారా అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు అసెంబ్లీలో నేను గుంటూరులో నేను పూనాలో చదువుకున్నా నేను అమెరికాలో చదువుకున్నా నాకు గొప్ప గొప్ప చదువు వచ్చు అని మీరు ఆడ చదువుకున్నారు అన్న ఎటకారం చేయబడి మీరు చూసి ఉంటారు టీవీలలో అసెంబ్లీలో అప్పులే నేను లేచి నేను చెప్పిన కొండారెడ్డిపల్లి ప్రైమరీ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా అని చెప్పిన తాండ్ర హై స్కూల్లో చదువుకున్నా అని చెప్పిన వనపర్తి జిల్లా పరిషత్ హై స్కూల్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదువుకున్నా అని చెప్పిన ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ టీచర్లు చెప్పిన చేర్పిన చదువు ఆ చదువుతోనే జిల్లా చదువుతోనేషత్ మెంబర్గా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వ టీచర్లు చదువు చెప్తే నేర్చుకున్న నేను ఎవరికి తల వంచకుండా ఆత్మ గౌరవంతో నిటారుగా నిలబడి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏ టీచర్లు ఏ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే టీచర్లు మాకు చదువు చెప్తే మేము ఇంత ఎత్తు ఎదిగినామో ఇవాళ టీచర్లను కలవడానికి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినా అని చెప్పి ఆ సన్నాసికి చెప్పదలుచుకున్నా మీద నమ్మకం లేకపోయి ఉండవచ్చు తెలంగాణ పట్ల విశ్వాసం లేకపోయి ఉండవచ్చు అందుకే గుంటూరులో పోయి ఆ సన్నాసులు చదువుకొని ఉండొచ్చు ఆ తర్వాత పూనా అమెరికా పోయి ఉండవచ్చు కానీ నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది నమ్మకం ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులు తొంభై శాతం పైగా నిబద్ధతతోని పేద విద్యార్థులకు చదువులు చెప్పాలి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు ఉండాలి అని వాళ్ళు టెన్ బై టెన్ సాధించినప్పుడు సంతోషంతో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి అని ఇక్కడున్న వేలాది మంది టీచర్ల బాధ్యత తీసుకుంటున్నారని నాకు తెలుసు